క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలు. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చిన తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి? వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠం మత్తయి గారు రాసిన సువార్త 1వ అధ్యాయం, మత్తయి గారు రాసిన సువార్త 1వ అధ్యాయం 21వ వచనం. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువని. ప్రార్థన చేసు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ధ ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, మీ ప్రియ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. కూడికంతట్లో మీరే ఉంది నడిపించండి నాయన. వాక్యం బోధించుండగా వినువారు తండ్రి మంచి హృదయం తిని వాక్యానుసారంగా నడిచే భాగ్యం దయచేయండి నాయన. వాక్యం బోధించుండగా ఈ లోక సంబంధమైన జ్ఞానంతో కాకుండా మీ జ్ఞానంతో మాట్లాడే భాగ్యం ఇస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనస్సు పొందమని ప్రకటింప మొదలుపెట్టారు. అంశం, పాఠం పేరు నిన్ను రక్షించేది ఎవరో తెలుసా? నిన్ను రక్షించేది ఎవరో తెలుసా? ఎవరు రక్షించేది? మనకు అర్థమైపోయిద్ది. ఎవరు అంటే దేవుడు, యేసుక్రీస్తు ప్రభువారు. అసలు ఆయన రక్షించడానికి, ఆయన ఈ లోకానికి రావడానికి అసలు కారణం ఏంటి? మనిషిని రక్షించడానికి కారణం ఏంటి? ఆయన రక్షించడానికి కారణం ఏంటి అని అంటే 100వ కీర్తన 3వ వచనంలో యెహోవాయే దేవుడని తెలుసుకునుడి, ఆయనే మనలను పుట్టించెను, మనం ఆయన వారము, ఆయన మేపు గొర్రెలము, ఆయన ప్రజలము. ఆయన ప్రజలం కనుక దేవుడు మనందరినీ రక్షించడానికి ఎవరిని ఈ లోకానికి పంపించారు అని అంటే గ్రంథం చెబుతుంది కదా, ఒక మనిషిని రక్షించాలంటే ఒక వ్యక్తిని రక్షించాలి అని అంటే ఆయన ఆత్మస్వరూపిగా ఈ లోకానికి వస్తే మనిషికి కనపడరు. ఇప్పుడు ఆత్మస్వరూపిగా యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ ఉన్నారు, కనపడుతున్నారా? కనపడరు. ఇప్పుడు మనిషి ఎలా ఉన్నాడంటే శరీరాన్ని ధరించుకొని ఉన్నాడు. అలాగా శరీరంతోనే రావాలి దేవుడు. అలా శరీరం ధరించుకొని రావాలి అని అంటే మానవుడు భూమి మీద పాపం చేసి పాపంలో జీవిస్తుండ కనుక మరి అలా రావడానికి అనేది కుదరదు. మానవుడు ఏ విధంగా ఉన్నాడంటే వారు సరైన రీతిలో లేరు. మరి పరిశుద్ధుడైన ప్రభువు అలాంటి మానవుని నుండి ఎలా రాగలుగుతాడు? రాలేడు. పరిశుద్ధుడు కనుక పరిశుద్ధంగా ఉన్న వారిలో నుంచే రావాలి దేవుడు. అలా రావాలి అని అంటే ఎన్ని సంవత్సరాలు పట్టిందని అంటే కొన్ని వేల సంవత్సరాలు పట్టింది. పరిశుద్ధులు కావాలి అని చూసే సమయంలోని భూమి మీద ఒక్కళ్ళు కూడా కనపడలే. కనబడే టయానికి సాతాను కూడా చంపేస్తాడు. మరి ఎలాగా? ఎక్కడి నుంచి అనుకున్నారు? ఇది మొత్తం ఎక్కడి నుంచి అనుకున్నారు? ఆయన కుమారుని తీసుకురావడానికి లోకానికి యేసుక్రీస్తు ప్రభువారు ఇప్పటికి వచ్చి 2024 సంవత్సరాలు అంటారు. కానీ అసలు కొన్ని వేల సంవత్సరాల క్రితమే, దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. ఎప్పుడున్నారు తెలుసండి? జగత్తుకి పునాది వేయబడక మునిపే యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. మరి అప్పుడున్న ఆయన మరి లోకానికి రావడానికి ఎందుకంత సమయం పట్టింది? ఒక వ్యక్తిని రక్షించాలి అని అంటే, నువ్వు రక్షించాలి అని అంటే మానవుని వలన కాదు. మానవుడు ఏం చేస్తాడంటే అవసరం ఉన్నంతసేపు ఉంటాడు, అవసరం లేకపోతే పారిపోతాడు. ఏదన్నా కలిసి ఉన్నప్పుడు ఏదన్నా ఒక వ్యక్తికి ఆపద వచ్చిందంటే మనిషి పారిపోతాడు. కరోనా టైంలో ఒక ఇద్దరు కుటుంబంలోనే కరోనా వచ్చిందంటే ఎవరన్నా ఉన్నారా? వెంటనే ఈ వ్యక్తిని తీసుకెళ్ళి హాస్పిటల్లో చేర్చడమో దూరం పెట్టేయడమో చేసేవారు. మరి ఆ టైంలో కాపాడింది ఎవరు? దేవుడు. మనిషిని కాపాడింది దేవుడు. ఇప్పుడు పరిశుద్ధమైన జీవితం నుంచి ఎవరైతే ఉంటారో వారిలో నుంచి రావాలని దేవుడు కోరుకుంటే పాత నిబంధన కాలంలో వల్లవాళ్ళ. ఎందుకనంటే వీళ్ళు మంచివాళ్ళు, వీళ్ళు నీతిమంతులు అనుకునే సమయానికి ఏదో కూడా జరుగుతుంది.
అక్కడ నుంచి కొత్త నిబంధనకు వచ్చేసరికి అక్కడ ఒక ఆమె కనబడింది. ఎవరామె? మరియమ్మ గారు, యేసుక్రీస్తు ప్రభువారు తల్లి. మరియమ్మ గారు ఆమె ఎలా ఉందనంటే కన్యకగా ఉంది. ఆమె పురుషుణ్ణి ఎరగలేదు, పురుషుడు ఆమెనే ముట్టలేదు. అయితే ఆమెది యూదా గోత్రం కాదు. మరి యేసుక్రీస్తు ప్రభువారు ఎవరిలో నుంచి రావాలి? ఏ గోత్రం నుంచి రావాలి? యూదా గోత్రం నుంచి రావాలి. మరి యూదా గోత్రం నుంచి రావాలి అని అంటే ఏమదేమో యూదా గోత్రం కాదు. ఏమో మాత్రం ఎలా ఉంది? కన్యకగా ఉంది, ఏ లోపం లేదు. పురుషుడు ఆమెను ముట్టలేదు, ఆమె పురుషుణ్ణి ముట్టలేదు. కన్యకగా ఉంది, నీతిగా ఉంది, మంచిగా ఉంది. ఎంతోమంది స్త్రీలను చూసినా వారిలో నుంచి రావాలి అని దేవుడు అనుకున్నా, లేకపోతే ఏదో ఒక లోపం, లేకపోతే ఏదో ఒకటి కనపడేది. ఇప్పుడు మరియమ్మ గారిలో నుంచి రావాలి అని దేవుడు కోరుకున్నప్పుడు ఆమె కన్యకగా ఉంది కానీ యూదా గోత్రం కాదు. అప్పుడు ఏం జరిగిందంటే గ్రంథంలో చూస్తే మత్తయి సువార్త 1వ అధ్యాయం 15వ వచనం చూస్తే, యేసుక్రీస్తు జనన విధమెట్లనగా ఆయన తల్లి అయిన మరియ యోసేపునకు ప్రదానం చేయబడిన తరువాత వారేకము కాక మునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను. ఇప్పుడు మరియమ్మ గారు యూదా గోత్రం అవ్వాలంటే ఏం చేయాలి? ఇంకొకరికి వివాహం అవ్వాలి. అంటే ఎవరైతే యూదా గోత్రంలో ఉన్నారో వారితో వివాహం అవ్వాలి. అంటే యూదా గోత్రంలో ఉంది ఎవరనంటే యోసేపు. యోసేపుకి మరియమ్మ గారికి ఏమైందంటే ప్రధానం అయ్యింది. ఇప్పుడు వివాహం అయితే వీళ్ళిద్దరు ఒకటవుతారు. వివాహం కాక మునుపే వీళ్ళిద్దరికి ఎప్పుడైతే ప్రధానం అయ్యిందో, ప్రధానం చేయటం అంటే ఎంగేజ్మెంట్, మన భాష ఇటైతే పెళ్ళి అయినట్టేగా, పెళ్ళి ఇక అయినట్టే, సగం పెళ్ళి అయినట్టే. ఇక ఎప్పుడైతే ఈమెకి ప్రధానం అయ్యిందో అప్పుడు యూదాగోత్రం ఏమైంది కాబట్టి ఏమంటే పురుషుని ఇంటి పేరు వచ్చేసింది కాబట్టి ఏమె పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయ్యింది. ఇప్పుడు అసలు అక్కడ చూడండి, ఆమె పడిన ఆ బాధ, ఆమె దేవుని కృప కాపుదల లేకపోతే చాలా ప్రమాదం జరిగేది.
కన్యక గర్భవతి అవ్వటం అంటే అసలు ఏ విషయం ఒకసారి ఆలోచించండి. అసలు ఎలా ఉంటుంది? చూసిన ప్రజలు ఏమనుకుంటారు? తర్వాత ఆ ప్రజలేమో ఇప్పుడు ప్రజల్లో ఒక ఆలోచన వెళ్ళిపోయింది. ఏమని వెళ్ళిపోయింది అని అంటే, ఈమె ప్రదానం చేయక ముందు గల కన్యక గర్భవతి అయితే అమ్మ ఇంకేముంది, ఏమేం చేసింది? తప్పు చేసింది. పాత నిబంధన కాలంలో తప్పు చేస్తే శిక్ష ఏంటో తెలుసండి? పాత నిబంధన కాలంలో తప్పు చేస్తే శిక్ష ఏమిటి అని అంటే రాళ్ళు రువ్వి కొట్టి చంపడం. పురుషుడైనా స్త్రీనైనా రాళ్ళు రువ్వి కొట్టి చంపాలి తప్పు చేస్తే. అది అప్పుడున్న నిబంధన, పాత నిబంధన కాలంలో. అయితే వ్యభిచారంలో పట్టబడిన స్త్రీని ఇప్పుడు పురుషుడు స్త్రీ కలిసి తప్పు చేస్తేనే తప్పు. ఒక పురుషుడు ఒక్కడే తప్పు చేస్తారా? స్త్రీ ఒక్కటే తప్పు చేసిద్దా? చేయరు కదా. ఇద్దరు కలిసి చేస్తేనే తప్పు అయింది. ఇప్పుడు పురుషుడిని వదిలిపెట్టేసి స్త్రీని తీసుకొచ్చారు. స్త్రీ అంటే అంత అలసి అయిపోయింది. స్త్రీని ఎవరి దగ్గర తీసుకొచ్చారు? ఆ ఇద్దరు వాళ్ళు తప్పు చేసిన వాడిని వదిలేశారు, ఈమెను మాత్రం తీసుకొచ్చారు. తీసుకొచ్చేసి ఆ బోధకుడా ఏం చేసింది? తప్పు చేసింది. ఇప్పుడు ఏమనే మోషే ధర్మశాస్త్ర ప్రకారం ఏం చేయాలి? రాళ్ళు రువ్వి చంపేయాలి. అలా చంపాలన్నప్పుడు ఆహా తప్పు చేసిందా, కొట్టేయండి, చంపేయండి, కొట్టిండి అన్ననుకో ఏమంటారు వాళ్ళు? ఏంటయ్యా ఒక స్త్రీ తప్పు ఇట్ట తప్పు చేస్తే రాళ్ళు రువ్వి కొట్టమంటావా, అసలు నువ్వు బోధకుడువేనా అంటారు. వద్దు కొట్టొద్దు అన్ననుకో యేసుక్రీస్తు వారు ఆమెను కొట్టొద్దు, రాళ్ళు రువ్వి కొట్టొద్దు అన్నారనుకో, నువ్వేం బోధకుడు అయ్యా, తప్పు చేసిన ఆమెను వదిలిపెట్టమంటావు ఏంటి అంటారు. నాలుగెడ్డు తిరిగి తట్టు మాట్లాడతారు. ఇప్పుడు ఏం చేయాలి? ఏం చేశారంటే యోహాను సువార్తలో ఉంటుంది. ఏం చేశారంటే యేసుక్రీస్తు ప్రభువారు నేల మీద వంగి ఏలుతో రాస్తూ ఉన్నారు. రాసే సమయాన్ని కూడా లాగట్లా, బోధకుడా చెప్పు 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 అంటుంటే అప్పుడు లేచి ఆ లెక్క చూసి, మీలో ఏ తప్పు లేనివాడు, ఏ పాపం చేయనివాడు ఆ మీద రాళ్ళే అంటారు. ఆ మీద రాయి రాయి అనేసరికి అక్కడ రాసి ఉండిద్ది, పిల్లల మొదలుకొని పెద్దల వరకు మొత్తం ఒక్కళ్ళు కూడా కనపడరు.
అందరిలో ఏముంది? పాపం ఉంది. మొత్తం వెళ్ళిపోతారు. ఇక వెళ్ళిపోయినప్పుడు, అమ్మా ఎవరన్నా నీ మీద రాయేశారా, ఎవరన్నా నిన్ను కొట్టారా, ఎవరన్నా నీకు శిక్ష విధింపారా అంటే, అయ్యా ఎవరు శిక్ష విధించలేదు అన్నప్పుడు అప్పుడు యేసుక్రీస్తు ప్రభు చెబుతారు, అమ్మా నేను కూడా నీకు ఏ శిక్ష విధించను, మరలా ఎల్లిక చెయ్యమాకు అని చెబుతారు. అంటే సేమ్ మరియమ్మ గారి పరిస్థితి కూడా ఏమొచ్చింది? అదే సిచ్యువేషన్ వచ్చింది. మరప్పుడుకి ఆయన గర్భంలోనే ఉన్నారు, కాపాడటానికి బయటకు వచ్చారా? రాలేదు. మరి ఇప్పుడు ఎవరు కాపాడాలి? ఆయన ఉండనుకోండి, ఇదే చెప్పి ఏదో వచ్చి కాపాడతారు. కానీ ఆయన లేడు కదా, ఆయన ఇంక రాలేదు కదా. అప్పుడు ఏం జరిగిద్దంటే, ప్రధానం అవడంతోనే ఈ జనంలో అనుకుని ఉంటారు, వీళ్ళిద్దరూ ఒకటవటం వల్ల కొద్దిగా ఎంగేజ్మెంట్ అయింది కదా, వీళ్ళిద్దరూ ఒకటవడం గర్భవతిగా ఉందనుకుంటారు. కానీ యోసేపుకు మాత్రం జనంలో ఈ ఆలోచన ఉండిద్ది, అందుకే అడగలేదు కదా. లేకపోతే అడగాలి కదా, అడగలేదు. కానీ యోసేపుకు తెలుసుగా ఏమని, నేను ఆమెను ముట్టలేదు, నేను ఆమె దగ్గరికి వెళ్ళా. కానీ ఆమె ఏమైంది? గర్భం ధరించింది. వెంటనే ఆలోచన వచ్చింది. ఎప్పుడు ఆలోచనలో మైండ్లో ఉండకూడదు, ఏ ఆలోచన ఉండకూడదు, చెడు ఆలోచన అస్సలు ఉండకూడదు. ఉంటే అది ఏమైందంటే సామెత చెబుతారు ఏంటంటే, కాకులు మన తల మీద నుంచి ఎగరకుండా ఉంటాయా? ఎగరకుండా ఉంటాయా? ఎగురుతాయి. కాకులు మన తల మీద నుంచి వెళ్తాయి. కానీ ఆ కాకి గూడు కట్టి గుడ్లు పెట్టి దాని మీద పొదిగి పిల్లలు చేసిన దాకా ఉంచకూడదు. దీని అర్థం ఏంటో తెలుసండి? మనలో తలంపులు ఆలోచనలు రాకుండా ఉంటాయా? వస్తాయి. వాటిని వచ్చినప్పుడు ఏం చేయాలి? దాన్ని అట్టనే ఉంచకూడదు. వెంటనే ఏం చేయాలి? దాన్ని తీసేయాలి. తీసేయాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు దగ్గరకు వెళ్ళాలి. వెళ్ళి ప్రభు ఎమ్మనే దేవునికి చెప్పాలి, ఇగో నాలో ఈ ఆలోచన వస్తుంది, తీసే ప్రభు అని ఆయనకి చెప్పాలి. ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే, వెంటనే ఆలోచన వచ్చేసింది. ఇప్పుడు నిన్ను రక్షించేది ఎవరు అనే సబ్జెక్ట్ మీద చెబుతున్నాం. దేవుడే రక్షించేది, అది ఎలా రక్షిస్తారు అన్నది దాని గురించి చెబుతున్నాం. ఇప్పుడు వెంటనే ఆలోచన ఎప్పుడైతే యోసేపుకి వచ్చిందో, ఈ క్రిస్మస్ సందర్భాల్లో ఇక ముందు ముందు ఇయే చెప్పేది. ఎప్పుడైతే ఆలోచన వచ్చిందో అది ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు. దేవుడు వెంటనే ఏం చేసిండో తెలుసండి? అక్కడి నుంచి చదవండి, మనకు అర్థమైపోతుంది. చూడండి, ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి, ఏంటంటే యోసేపు నీతిమంతుడు. నీతిమంతుడికి ఉన్న లక్షణం ఏంటో తెలుసండి?
నీతిమంతుడు ఏం చేస్తారో తెలుసండి? నీతిమంతుడు ఒకనికి మంచి మార్గం చూపిస్తారు. నీతిమంతుడు అల్లరి చేయడు, నీతిమంతుడు తొందరపడడు, నీతిమంతుడు బయట పెట్టుకోడు, నీతిమంతుడు ఇంట్లో బయటికి చెప్పడు, నీతిమంతుడు తొందర కోపడు. నీతిమంతుడికున్న లక్షణాలు ఇవన్నీ కూడా. ఏనెవరు? నీతిమంతుడు. మరి నీతిమంతునికి ఆలోచన వచ్చింది, ఆల్రెడీ వచ్చింది. ఇక దాన్ని ఏం చేస్తారు? మనం చూద్దాం, అక్కడే చూద్దాం చూడండి. ఉండి ఆమెను అవమానపరచనొల్లక. నీతిమంతుడు ఏం చేయడు? అవమానపరచడు, 10 మందిలో పెట్టడం, పంచాయతీ పెట్టడం, మన భాషలో పబ్లిక్ చేయడం, ఇంకొకరికి చెప్పడం. నీతిమంతుడు రహస్యంగా చేస్తారు. అదే అక్కడ ఉంది చూడండి. అవమానపరచనొల్లక రహస్యంగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. ఇది ఎంత దూరం వెళ్ళిపోయిందో తెలుసండి. యేసు తల్లి మరియమ్మ గారికి యేసుక్రీస్తు ప్రభువారికి కూడా ప్రమాదం. ఇప్పుడు ఈయన తీసుకెళ్ళి రహస్యముగా ఎక్కడ వదిలిపెడతారు? పుట్టింటి కాడ దింపేస్తారు. ఇప్పుడు ఈయన దింపేసి ఈయన వచ్చేస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళు అడుగుతారు. రోజు రోజుకి ఇక నెల నెలకి నెల నెలకి ఏమైంది? కడుపు పెరుగుతుండేది. కడుపుతో ఉన్నప్పుడు మరి కనపడుతుండేది కదా, దాచేది కాదు కదా. అప్పుడు అక్కడ తల్లిదండ్రులకి ఏమొచ్చింది? డౌట్ వచ్చింది. ఏం డౌట్ వచ్చింది? అల్లుడు గారు ఎందుకు విడిచిపెట్టి వెళ్ళారు? తర్వాత అంటే మీరిద్దరు ఒకటి కాక మునిపే నువ్వు గర్భం ధరించి నువ్వేదో తప్పు చేసావు కాబట్టి ఆయన వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, పో ఏడు నుంచి నువ్వు వద్దు వెళ్ళిపో అని తల్లిదండ్రులు అన్నారనుకోండి. ఇప్పుడు అక్కడి నుంచి బయటకు వచ్చింది అనుకోండి, అక్కడ వాళ్ళు రానీక, ఇక్కడ యోసేపు రానీక, ఏం పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఏం చేస్తారు? రాళ్ళు రువ్వి చంపేస్తారు. అప్పుడు వెంటనే ఏం జరిగిందో తెలుసండి? ఎప్పుడూ ఆలోచనలు వస్తున్నాయి ఇక్కడ లోపల, ఆమె రహస్యముగా విడిచిపెట్టాలి అనే ఆలోచనలు వచ్చినప్పుడు ఆయన ఇక ఉద్దేశిస్తాడనమాట. అన్ని లోపల వస్తున్నాయి ఆలోచనలు. వచ్చే సమయంలోని ఎవరు తెలిసింది? దేవుని తెలిసింది. దేవునికి తెలియటంతోనే దేవుడు ఊరుకుంటాడా? అసలు ఆ గర్భంలో ఉంది ఎవరు? ఆయన కుమారుడు. అసలు దేవుడు వెంటనే ఎందుకు ఊరుకుంటాడు? ఇక ఈ ఆలోచన ఇక తెల్లారితే పంపించేస్తారు. అప్పుడు వెంటనే ఏం జరిగిందో చూడండి, 20వ వచనం. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడు అయిన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది.
ఇప్పుడు దూత వచ్చింది. యోసేపు ఏం చేస్తాడు? నిద్రపోతాడు. స్వప్నం అనగా కల, నిద్రలో దూత వచ్చింది. వచ్చి చెబుతుంది అనమాట, యోసేపు నువ్వు భయపడవద్దు, నువ్వు భయపడొద్దు. ఎప్పుడైతే అసలు చూడండి, గర్భంలో యేసుక్రీస్తు ప్రభువారు తల్లి గర్భంలో ఉన్నప్పుడే మాట వచ్చింది. ఏంటా మాట? భయపడకుడి. అప్పుడే వచ్చింది మాట. ఆ తర్వాత పుట్టిన తర్వాత కూడా వచ్చిందా? వచ్చింది. లూకా సువార్త 2వ అధ్యాయంలో ఆ దూత మత్తయి సువార్తలో ఇక్కడ కూడా ఉండిద్ది, అక్కడ ఉండిద్ది. ఏమనుండిద్ది? ఈ దూత ఎక్కడికి జ్ఞానులు గొల్లల దగ్గరికి వెళ్ళి వాళ్ళు భయపడుతుంటే ఇదిగో వాళ్ళందరూ కూడా వణికిపోతారు, గసగస వణికిపోతుంటారు. అప్పుడు ఏమని చెప్తే తెలుసండి? భయపడొద్దు, నేడు రక్షకుడు మీ కొరకు ఎక్కడ దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, భయపడవద్దు అని చెబుతారు. భయపడవద్దు. ఇప్పుడు ఇక్కడ చెబుతున్న దూత కూడా ఏం చెబుతుంది? భయపడవద్దు. ఆమె ఏ తప్పు చేయలా, ఆమె గర్భం ధరించింది. ఎలాగా? పరిశుద్ధాత్మ వలన ఆమె గర్భం ధరించింది. ఆమె ఏ తప్పు చేయలేదు అని దూత వచ్చి చెప్పింది. తర్వాత ఆ దూత చెబుతుంది, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువని. తర్వాత 22లో, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కను, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగిన. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థం. యోసేపు నిద్ర మేలుకొని ప్రభుదూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరుగుకుండెను. అతడు ఆ కుమారునికి యేసు అను పేరు పెట్టెను. ఆ దూత చెప్పిన తర్వాత ఏం చేసిండు? ఆమెను దగ్గరకు తీసుకోడు. ఆమెను ఇక మరలా విడిచిపెట్టిండా? కుమారుని పుట్టే వరకు కూడా ఆమెను విడిచిపెట్టడు. ఆమెను ఎరుగక ఉండెను అంటే విడవకుండా ఉండనమాట యోసేపు. ఇప్పుడు రక్షించింది ఎవరు? దేవుడు. దేవుడు చూశారండి, యోసేపుకు ఆలోచన రావటంతోనే దూతను పంపించి ఏం చేసిండు? చెప్పించిండు. ఆ తర్వాత జరిగిన విషయం ఏంటంటే, ఆ కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆమె కుమారుని కన్న తర్వాత, ఆయన పెద్దోడైతున్న తర్వాత వీళ్ళిద్దరికి, యోసేపుకి మరియమ్మ గారికి వివాహం అవటం, తర్వాత మరలా వీళ్ళకి తర్వాత పిల్లలు పుట్టడం జరిగింది. అంటే యేసు క్రీస్తు ప్రభువారు ఈ లోకానికి ఎలా వచ్చారు? పరిశుద్ధుడుగా వచ్చారు. ఇప్పుడు మరియమ్మ గారికి ఉన్న పేర్లు, ఆ లక్షణాలు ఏంటంటే, లూకా సువార్త 1వ అధ్యాయంలో చెబుతారు కదా, ఆమెకున్న పేరు ఏంటంటే దయాప్రాప్తురాలు. దయాప్రాప్తురాలు. తర్వాత మరియమ్మ గారు ఎలిజబెత్ గారి దగ్గరికి వెళ్ళి వందనం వచనం చెప్పంగానే కడుపులో ఉన్న శిశువు, అంటే ఎలిజబెత్ గారు కడుపులో ఉన్న శిశువు ఎవరు? యోహాను గారు గంతులేశారంట. ఆ విధంగా దేవుడు యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి తీసుకొచ్చారు. ఎందుకు తీసుకొచ్చారు అని అంటే, యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనంలో దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, కాగా తన అద్వితీయ కుమారుని ఈ లోకానికి పంపించి ఉన్నారు. ఎందుకు పంపించి ఉన్నారు అని అంటే, ప్రతి ఒక్కరూ కూడా ఆయన పట్ల విశ్వాసం ఉంచాలి, నిత్య జీవం చేరాలి అని యేసుక్రీస్తు ప్రభువారిని ఈ లోకానికి పంపించి ఉన్నారు. నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా ఆయన నీ దగ్గరకు వచ్చి నిన్ను ఏం చేస్తారో తెలుసండి? నిన్ను ఓదారుస్తారు. యోహాను సువార్త 11వ అధ్యాయంలో అవే కనబడుతుంది. మరియా, మార్తా, లాజరు, వీళ్ళు ముగ్గురు. వీళ్ళ సందర్భాల్లో చూస్తే ఇప్పుడు మార్తా మరి ఉండిద్ది ఉంటారులే కానీ లాజరు మాత్రం కనపడడు. లాజరు చనిపోయిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు అక్కడికి వచ్చి వాళ్ళు బాధపడుతూ ఉంటే, ఏడుస్తూ ఉంటే యేసుక్రీస్తు ప్రభువారు కూడా కన్నీళ్లు విడిచారు. అంత బాధపడ్డారు. నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా కానీ ఆయనకు మొర్రపెట్టుకుంటే దేవునికి యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా మన ప్రతి అవసరాన్ని కూడా ఆయన తీరుస్తారు. నిన్ను రక్షించేది ఎవరు అనంటే దేవుడు. యేసుక్రీస్తు ప్రభువారు నిన్ను రక్షించేది. ఆయన పేరులో ఉన్న అర్థమే అయ్యి, యేసు అనగా రక్షకుడు అని అర్థం, క్రీస్తు అనగా అభిషక్తుడు అనని అర్థం. అంటే రక్షకుడుగా, అభిషక్తునిగా ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభువారు ఎవరనంటే ధనవంతుడు. ధనవంతుడై ఉండి మన కోసం ఈ లోకంలో దరిద్రునిగా ఎందుకు జన్మించారు? అలా జన్మిస్తేనే మన బాధ కానీ ఏదైనా కానీ అర్థమవుతుంది. ఇప్పుడు రాజుగా ధనవంతుడుగా ఈ లోకంలో జన్మించాడు అనుకోండి, పేదవారి దగ్గరకు వస్తారా?
ఆడు. అందుకని ఆ విధంగా చెప్పారు. పేదలైన మీరు, అది బీదలైన మీరు ఎవరో ధన్యులు, పరలోక రాజ్యం మీది అని చెబుతున్నారు. ఇప్పుడు ఏడుస్తున్న వారు మీరు ఏమవుతారు? నవ్వుతారు అని చెబుతున్నారు. నిన్ను రక్షించేది ఎవరు అని అంటే దేవుడు. అందుకని ఆయన రావడానికి ఏ విధంగా ఈ లోకానికి వచ్చారు అనేది మనం చూసాం. ఎన్ని ఆ కారణాలతోని, ఎన్ని ఇబ్బందులు, ఎన్ని ఆ తల్లి ఎంత బాధపడి ఉండిద్ది అలా జరిగినందుకు. అయినప్పటికీ కూడా దేవుడు ఎవరిని కూడా విడిచిపెట్టల, ఆమెనే కాపాడిండు. తర్వాత యోసేపుకి తెలియపరిచారు. తర్వాత ఇప్పుడు ఈ లోకానికే రక్షకుడుగా యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు. అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనందరి కోసం యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి సిలువలో తన ప్రాణాన్ని పెట్టి అన్నారు. ఎందుకనంటే మనందరినీ రక్షించడానికి, పరలోకం చేర్చడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చి ఉన్నారు. నువ్వు ఏ స్థితిలో ఎలా ఉన్నా కానీ ఆయనకు మొరపెట్టుకుంటే ఆయన ఏం చేస్తారో తెలుసండి. 19వ వచనం, ఫిలిప్పీలకు 4వ అధ్యాయం 19వ వచనం. కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరం కూడా తీరుస్తానని చెబుతున్నారు. కుమారుని ద్వారానే మన ప్రతి అవసరం కూడా తీరుస్తారు. కుమారుని ద్వారానే మనందరికీ ఏముంది? పరలోకం ఉంది. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారానే తండ్రి యొద్దకు వస్తారని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పి ఉన్నారు. ఆయనలో ఉన్నప్పుడు ఆనందం, సంతోషం ఇవన్నీ ఆయనే ఇస్తారు, ఆయనే ఇస్తారు. మత్తయి సువార్త 11వ అధ్యాయంలో 8, 29 వచనాల్లో అక్కడ చెబుతున్న విషయం, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగు చేస్తా, నా యొద్దకు వచ్చి నేర్చుకోండి, నీకు మనశ్శాంతిని ఇస్తానని ఆయన చెప్పి ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట వింటూ హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలి నడుచుకున్నప్పుడు లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఈ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా మీకు ప్రభు పేరిట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తున్న అందరికీ వందనాలు.